హాయ్ అండి, welcome to Leela Kitchen. ఈరోజు majjiga pulusu పెడుతున్నాను. అది ఎలాగేంటో చెప్తాను నేను. మనము అంత మాటలు పెట్టుకునే మజ్జిగ పులుసు లాగా కాకుండా ఇది వేరేగా పెట్టి చూపిస్తాను మీకు. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక గ్యాస్ వెలిగించుకుని ఒక మూకుడు కానీ ఏదైనా నాన్ స్టిక్ కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టుకుందాం. గిన్నెలో నేను 2 స్పూన్లు నెయ్యి పోసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నూనె పోసుకోండి. అందులో తాలింపు దినుసులు వేసుకోవచ్చు. ఒక స్పూను మినపప్పు, ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలు. ఇవన్నీ నెయ్యిలో వేసేసుకుందాం. ఇవి కొంచెం కలర్ వచ్చేంతవరకు వేపుకోవచ్చు. నేతిలో వేపుకుని మనం majjiga pulusu పెట్టుకున్నామంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది majjiga pulusu. అవి వేగిన తర్వాత ఒక్క ఉల్లిపాయ చిన్న ముక్కలు చేసుకుని వేసుకుంటున్నాను. ఒక్క పచ్చిమిరపకాయ చిన్న ముక్కలు. ఇవి కొంచెం వేపుకోవచ్చు. ఉల్లిపాయ ఒక్క నిమిషం వేపుకుంటే చాలు. ఇది నిమిషం తర్వాత నేను చిన్న టమాటాలు తీసుకున్నాను. ఇవి చాలా బాగుంటాయి మజ్జిగ పులుసులోనండి, చాలా చాలా బాగుంటాయి. ఇవి మామూలుగా నేను ఘాట్లు గట్రా ఏం పెట్టుకోకుండానే టమాటాలు బలంగా వేసుకున్నాను ఇందులో. అవి కొంచెం మెత్తబడేంతవరకు వేపుకోవచ్చు. ఒక్క నిమిషం టమాటాలు కూడా ఉడికిన తర్వాత ఒక్క బెండకాయ చిన్న ముక్కలు కోసుకుని వేసుకున్నాను. చిన్న అల్లం ముక్క తీసుకుని అవి కూడా చిన్న చిన్న పీసుల కింద కోసుకుని వేసుకున్నాను. కరివేపాకు, లేత కరివేపాకు తీసుకుని ఇలా 2 ముక్కల కింద చేసుకున్నాను. ఇలా కాడలు పలంగానే వేసుకుంటున్నాను. 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని గ్యాస్ మూత పెట్టేసుకుని ఒక 6 నిమిషాలు కానీ 7 నిమిషాలు కానీ ఇవన్నీ స్లోలో మగ్గ పెట్టుకుందాం. ఒక స్పూను టేబుల్ స్పూన్ సాల్ట్ పోసుకున్నాను నేను. చూసారా టమాటా ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూడండి. ఇదిగో చూపిస్తున్నాను. కాయ కాయలాగా వేసాను కదా, చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. అలా మగ్గేంతవరకు ఉంచుకోవాలి. 5 నిమిషాలు, 6 నిమిషాలు, 7 నిమిషాలు అని కాదు కానీ ఇవన్నీ మగ్గేంత వరకు. ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకుందాం. ఇవన్నీ ఒక్కసారి కలుపుకుని ఇప్పుడు నేను అర లీటర్ పెరుగు తీసుకున్నాను. అర లీటర్ పెరుగు తీసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాను. మీకు ఇష్టమైతే వాటర్ పోసుకోండి, లేకపోతే లేదు. ఇంకా పలచగా కావాలంటే ఇంకా వాటర్ పోసుకోండి. అసలు వాటర్ అవసరం లేదు అనుకుంటే పెరుగు పలంగా వేసుకోండి. వేసుకుని నేను 2-3 సార్లు కలుపుకున్నాను. కలుపుకుని ఇప్పుడు ఇది అందులో పోసేసుకోవచ్చు ఈ పెరుగు.
ఒక్కసారి కలుపుకుందాం. ఉప్పు చూసుకుని మీరు ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి. కారం అయితే వేయనవసరం లేదు, ఎందుకంటే మనం ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం కాబట్టి కారం అక్కర్లేదు, అసలు కారం మాత్రం వేయకండి. కొంచెం కొత్తిమీర వేసేసుకోవచ్చు పైన. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూసారా ఎంత బాగుందో majjiga pulusu. అంతే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి చేసుకుని majjiga pulusu తిన్నారంటే ఇంకా అసలు ఎప్పుడు మజ్జిగ ఉన్నా సరే పెరుగు ఉన్నా సరే majjiga pulusu పెట్టుకుంటారు, అంత బాగుంటుంది. టమాటా చూసారా ఎంత బాగున్నదో, అదిగో టమాటా. ఇలా చిన్న టమాటాలు అమ్ముతారు మనకి, అలా చిన్న టమాటాలు ఉంటే చిన్న టమాటాలు తెచ్చుకుని వేసుకోవచ్చు. నేనైతే ఒక చెట్టు పెంచుకుంటున్నాను, ఆ చెట్టు తెచ్చుకుని వేసుకున్నాను అనమాట. చూసారు ఎంత బాగుందో majjiga pulusu. నేను చేసిన majjiga pulusu కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.